హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మా పాప ఏం చేస్తుందో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇంటి దగ్గర నేను తాపలకి ఎర్రమట్టి పూసి పసుపు కుంకుమ బొట్లు పెట్టాను ఫ్రెండ్స్. అది చూసింది మా పాప. నేను ఆడింటి దగ్గర పెట్టనీలే ఫ్రెండ్స్. నేను నుగ్గచ్చంటే నుగ్గేయాలంటది, నేను బొట్లు పెడితే అమ్మ బొట్లు పెట్టాలంటది. నేను ఏది చేస్తే అది చేయాలంట ఫ్రెండ్స్. అసలు నన్ను పని చేసుకొనిదు, అన్నం అసలు ఏడుచా ఉంటుంది. నేను అంగట్లో అంటే ఇంట్లో వంట అన్నీ చేసేసాను ఫ్రెండ్స్. ఉదయాన్నే వంట చేసేసి పాపకి నీళ్ళు పోసేసి అదే స్నానం చేపించేసి అంగట్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. ఆడుకోమ్మా నేనంటే ఆడుకో ఆడుకోమంటే ఆమె ఆడ పసుపు ప్యాకెట్ ఉంటే చూసి దాన్ని తీసుకొని ప్లేట్లో పోసుకొని ఉంటుంది. ప్లేట్లో డబ్బాలో రెండిటల్లో పోసుకొని ఏదానికి పోసుకుంటానమ్మా అని అంటే బొట్లు పెడుతుందంట ఫ్రెండ్స్ ఆడ బయట. అసలు అన్నం తినదు ఫ్రెండ్స్. మరి ఎంత తినిపించినా కానీ తినదు అసలు. ఎత్తుకొని తినిపించినా బొమ్మలు పెట్టి బొమ్మలు అయితే చూస్తుంది ఫ్రెండ్స్. బొమ్మలు పెడితే మచ్చగా చూస్తుంది. అన్నం తినమంటే అస్సలు తినదు. అన్నం పెరుగన్నం కలిపించినా తినదు, రసం అన్నం కానీ పప్పు అన్నం కానీ ఏది కలిపించినా అస్సలు తినదు. అంగట్లో తినేటి అయితే కుర్కురేలు అయితే తింటుంది ఫ్రెండ్స్. వద్దుమ్మా ఇయ్యి అన్నా కానీ అస్సలు వినదు. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా తీసుకుని వెళ్తుందో పసుపు. చూడండి, అసలు ఎవరన్నా చెప్పారా ఫ్రెండ్స్? నేను ఇంటి దగ్గర పెట్టానని బొట్లు అవి చూసి ఆమె అంగడి దగ్గరకు వచ్చి అంగడి దగ్గర పెడతాను ఫ్రెండ్స్. అంగడి దగ్గర చూడండి బొట్లు పెడుతుంది ఆమె. నేను వీడియో తీసుకుంటున్నానని నా సైజు చూస్తుంది. ఏ మలుగు ఫ్రెండ్స్, పైనే అలుగు ఉంటుంది ఫ్రెండ్స్. ఏమన్నా అన్నీ అనుకో అని తిట్టినా అనుకో కంగా ఉన్న అసలు ఇంకా ఏడుచా పనుకుంటుంది, పనుకొని దొల్లుకాడుతా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేనంటే ఆడ కూర్చోవాలంట ఫ్రెండ్స్, కూర్చోమంటుంది. నేను కూర్చొని చూడాలంట ఫ్రెండ్స్, ఆమె పెట్టే బొట్లు అవి చూడాలంట, అందుకని కూర్చోమంటుంది ఆడ. చూడండి ఎంత బాగా తీసుకుంటుందో చేతికి పసుపు. పసుపు తీసుకొని ఆ తా పెడుతుంది అంగటికి. చూడండి కింద పసుపు పెడుతుంది. పిల్లలకి మనము చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్, వాళ్ళు మనం ఏది చేస్తే చేస్తాను ఫ్రెండ్స్. అసలు పని చేసుకునేది ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న దగ్గర ఇచ్చేసి పాపని అవును ఇంట్లో నేను వంట చేసుకుంటాను ఫ్రెండ్స్. అసలు అంగడి దగ్గర కూడా ఉండదు ఫ్రెండ్స్, ఇంట్లో కూడా వస్తూ ఉంటుంది. ఇంట్లోకి అంగడికి అంటే మా ఇల్లు వచ్చేసి అంగడి వెనకాలే ఉంది ఫ్రెండ్స్ ఇల్లు. ఆడికి ఇటు తిరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఇంకా చూడండి ఎట పోతుంది చూడండి ఫ్రెండ్స్. ఎడికి పోతానమ్మా అని అంటే ఆగింది, మళ్ళీ వస్తుంది. ఆడ పసుపు ప్యాకెట్ పడేసినానని అది తీసుకొని మళ్ళీ ఇస్తాను చూడండి ఫ్రెండ్స్.
అసలు ఒప్పుకోదు ఫ్రెండ్స్. చ బెల జాచిది అసలు అల్లరి ఎక్కువ, అల్లరి బాగా చేస్తుంది. చూడండి, మళ్ళీ ఆ ప్యాకెట్ పడేసినానని మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ దాంట్లో పోస్తుంది. ఇంక అదే ఇంక అదే ఆమెకి ఇంకా ఏది పడితే ఇంక అదే. మళ్ళీ ఆ పసుపు ప్యాకెట్ మళ్ళీ నాకే ఇస్తాను ప్యాకెట్ వచ్చి. నేను మళ్ళీ ఆడ కూర్చోవాలంట. బాయ్ చెప్పమ్మా అంటే చూడండి ఫ్రెండ్స్, బాయ్ చెప్తాంది. మీకు అందరికీ బాయ్ అండి ఫ్రెండ్స్. అల్లరి నాయన, చిన్న అల్లరి కాదు. అంగట్లో అంగడికి వచ్చిన పిల్లలని వాళ్ళని వాళ్ళు ఏది తీసుకుంటే అదే కావాలంటది. అది వద్దుమ్మా తినకూడదమ్మా అని అంటే అస్సలు ఊరుకోదు. నాకు అదే కావాలి, నాకు అదే కావాలి అని అంటుంటుంది. అది ఇచ్చేదాకా ఏడు పాప ఏడుస్తూనే ఉంటుంది. అది ఇస్తే అని తీసుకొని తింటుంది. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే మీకు లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ పెడతాం ఫ్రెండ్స్. మా పాప అల్లరి ఎక్కువ ఫ్రెండ్స్, చాలా ఎక్కువ ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ వచ్చి ఏం మళ్ళీ స్కేళ్ళు అవన్నీ తీసుకొని ఎటు చేస్తుందో చూడండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.